పుష్ప క్రిసిక్ క్రిసిక్ అనే ఐటమ్ సాంగ్కి డ్యాన్స్ చేసిన సూపర్ స్టార్ మహేష్ బాబు కూతురు సితార. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంకా సితార గురించి మనందరికీ తెలిసిందే. స్టార్ కిడ్స్లలో సితార మంచి గుర్తింపును తెచ్చుకుంది. స్టార్ కిడ్గా మంచి పేరు ప్రఖ్యాతులుగాంచిన సితార అతి తక్కువ టైంలోనే తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మంచి గుర్తింపు తెచ్చుకుందని చెప్పాలి. తనకి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. అటు భరతనాట్యం, ఇటు సాంగ్స్, సినిమాకి సంబంధించిన సాంగ్స్ చేస్తూనే ఉంటుంది. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు పాటలకి ఎన్ని పాటలకు తాను డ్యాన్స్ చేసిందని చెప్పాలి. రీసెంట్గా వచ్చిన గుంటూరు కారం నుంచి వచ్చిన సాంగ్స్ కూడా మడత పెట్టే సాంగ్కి డ్యాన్స్ చేసి వీడియోలో వైరల్ చేసింది సితార. ఈ నేపథ్యంలో మరి రీసెంట్గా పుష్ప టూ నుంచి కూడా ఐటమ్ సాంగ్ రిలీజ్ అయిన విషయం తెలిసిందే. ఆ పాట వింటే ప్రతి ఒక్కరు కూడా మరి ఊపు ఊపాల్సిందే. ఘోరంగా డ్యాన్స్ చేసింది సితార. సితారకి ఇంత ఇష్టం డ్యాన్స్ అంటే ఆ ఇష్టాన్ని మొత్తం పుష్ప టు ఐటమ్ సాంగ్ మీద చూపించిందని చెప్పాలి. మరి ఆ సాంగ్ కిసిక్ కిసిక్ అనే సాంగ్కి డ్యాన్స్ చేసి ఆ వీడియో సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో కొన్ని కోట్లలో చూశారని కూడా చెప్పొచ్చు. ఆ వీడియో మాత్రం ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ఎంతో వైరల్గా మారింది. ఈ నేపథ్యంలో ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా సితార డ్యాన్స్ను మెచ్చుకుంటూ ప్రశంసల వర్షం కురిపిస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.